మీకోసం నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాను, నా కోసం రెండు బటన్లు నొక్కండి. తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చాం. ఏలూరు సిద్ధం సభలో సీఎం జగన్. పరిపాలనలో మనం ఎక్కడా తగ్గలేదు. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు సాధించేలా ప్రతి ఒక్కరితో కూడా ఓటు వేయించేందుకు మీరంతా సిద్ధంగా ఉండాలి. మన మేనిఫెస్టోను బైబిల్, ఖురాన్, భగవద్గీతగా భావించి తొంభై తొమ్మిది శాతం నెరవేర్చాం. ప్రజా సంక్షేమం కోసం నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాను. మీరంతా ఈసారి ఎన్నికల్లో నా కోసం రెండు బటన్లు నొక్కండి అని సీఎం జగన్ కోరారు. ఎన్నికల నేపథ్యంలో ఏలూరు జిల్లా మార్కాపురం వద్ద సిద్ధం పేరిట నిర్వహించిన సభలో ఈయనైతే మాట్లాడారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈయన ఒకటే చెప్తున్నారన్నమాట, ఏదైతే చెప్పానో అదే చేశాను. సో చెప్పింది చేయగలిగిన ప్రభుత్వం ఇది. సో అందువల్ల ఏదైతే చెప్తామో అదే చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నా కోసం ఎమ్మెల్యేకి ఒక బటను, ఎంపీకి ఒక బటన్, రెండు బటన్లు అయితే నొక్కండి అని చెప్పేసి రాష్ట్ర ప్రజానీకాన్ని అయితే కోరుతూ ఉన్నారన్నమాట. సో మరి సీఎం జగన్ గారు ఎవరికి ఎంతమందికి అయితే ఇష్టమో వారందరూ కూడా లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.